మరి దక్షిణ షిరిడీగా పేరుగాంచిన మన మంగళగిరి నియోజకవర్గంలోని పెద్దవడ్లపూడి గ్రామంలో 20 సంవత్సరాల క్రిందట మన అన్నగారు పాతూరు నాగభూషణ్ గారి చేతుల మీదుగా నిర్మాణమైనటువంటి ఈ సత్యసాయి మందిరము ఈ రోజుకి ఈ నియోజకవర్గమే కాకుండా జిల్లా, రాష్ట్ర స్థాయి, అంతర్రాష్ట్ర స్థాయి నుంచి అనేక మంది భక్తుల్ని ఇక్కడికి రప్పిస్తూ వారితో నిరంతరం ఈ సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకునేలాగా ప్రతి సంవత్సరం కూడా ఒక గొప్ప వైభవంగా, మహోత్సవంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ 20 వసంతాల వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను రేపు ఫిబ్రవరి 3వ తారీఖున చేయడానికి నిర్ణయించారు. మరి అలాంటి ఈ కార్యక్రమానికి మన దేశవ్యాప్తంగానే కాకుండా ఇతర దేశాలలో కూడా మన సాయిబాబా భక్తుల్ని ఆహ్వానిస్తూ ఇక్కడ ఒక గొప్ప వైభవంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మరి బాబా చెప్తారు, తనను నమ్మినటువంటి భక్తుల ఇళ్లలో లేమి పొడసూపదు. ఎవరైతే బాబాని నమ్మారో వారికి నిరంతరం ఎలాంటి కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా నేను తొలగిస్తానని చెప్పి చెప్తారు. నేను స్వయంగా బాబా భక్తుల్ని. 40 సంవత్సరాల కిందట నిరంతరం బాబా గుడికి వెళ్ళేవాడిని. నేను పెట్టినటువంటి వ్యాపార సంస్థ కూడా సాయిబాబా షూ కంపెనీ పెట్టుకున్నాను. నా పిల్లల పేర్లు కూడా సాయి లక్ష్మి, సాయి కృష్ణ అని పెట్టుకున్నాను. మరి అలాగా కొనసాగుతూ ఈ రోజు కూడా బాబా భక్తుడిగా ఉన్నాను. నాకు ఏ చిన్న ఇబ్బంది, ఆపద వచ్చినా కూడా బాబా గారిని తలుచుకుంటే వెంటనే వారు నాకు ఏదో ఒక మార్గం చూపిస్తే ఆ సమస్య పరిష్కారం చేస్తారు. అలాంటి సద్గురువైనటువంటి బాబా సన్మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తులుగా మారవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 20 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి మా అన్నగారు పాతూరు నాగభూషణం గారి చేతుల మీదుగా జరగబోతున్నటువంటి 20 వసంతాల మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చేసి అన్న తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి అందరూ కూడా ఆ బాబా కృపకు పాత్ర వస్తుందిగా కోరుచున్నాను.
మొట్టమొదటి వ్యక్తిగా శ్రీ పాతూరు నాగభూషణం గారు నిలుస్తారు. ఎందుకంటే పాతూరు నాగభూషణం గారు జెడ్పీ చైర్మన్ గా ఎన్నికైన క్షణం నుంచి కూడా గుంటూరు జిల్లాలో ఆయన చేసినటువంటి పనులు ఇప్పటికీ కూడా ఒక ల్యాండ్ మార్క్ గా ఉన్నాయి. ఏ జెడ్పీ స్కూల్కి వెళ్ళండి, వారే తరగతి గదులు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలోనే ఒక అభివృద్ధికి మోడల్గా నిలిచిన వ్యక్తి పాతూరి నాగభూషణం గారు. పాతూరి నాగభూషణం గారు ఈ పెదవడ్లపూడి గ్రామానికి చేయాలని, ఏదో ఒక చేయాలని తలంపుతో ఈ సాయిబాబా గుడిని నిర్మాణం చేశారు. దానిని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సాయిబాబా దేవాలయం ప్రముఖంగా తయారు చేయడమే కాకుండా సకల దేవతా స్వరూపమైనటువంటి గోశాల నిర్మాణానికి వారు చూపించినటువంటి అద్భుతమైనటువంటి ఈ గోశాలను నిర్మించడం ఈ దేశంలోనే అటువంటి చక్కటి అరుదైనటువంటి రకాలని తీసుకొచ్చి ఇక్కడ వాటిని సంరక్షించడం అనేది వారు నిజంగా ఈ సమాజానికి, వారి సమాజం పట్ల వారికి ఉన్నటువంటి నిబద్ధతకి నిదర్శనమని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ సాయిబాబా దేవాలయానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా చేయడం కూడా మీ అందరూ గమనిస్తూనే ఉంటారు. ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాగభూషణం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పెదవడ్లపూడి మన సాయిబాబా దేవస్థానం అంటే రాష్ట్రంలోనే అట్టడుగు ప్రాంతాల వరకు కూడా తెలిసే విధంగా మరి ఈ దేవస్థానాన్ని పాలక మండలిగా చైర్మన్గా ఉండి పాతూరి నాగభూషణం గారు చేస్తున్న కృషి, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 3వ తారీఖు నాడు ఒక ప్రభుత్వ దేవస్థానాలు కూడా చేయలేనంత విధంగా బ్రహ్మోత్సవాల రూపంగా నిర్వహించి మరి అన్నదాన కార్యక్రమం కానీ, అలాగే జబర్దస్త్ మరి మిమిక్రీ ఆర్టిస్టులతో ఇక్కడ నిర్వహించే ఒక పండగ వాతావరణాన్ని మరి ఈ గుంటూరు జిల్లాలోనే కాకుండా మిగతా ప్రాంతాలలో కూడా వచ్చి ఆ రోజున పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కానీ మనం మర్చిపోలేము. ఈ రోజున మరి మన గ్రామమే కాదు, గుంటూరు జిల్లాలో చాలా చేశారు. అట్లాంటి మహామనిషిని మనం గౌరవించుకోవాలి. ఈ రోజున మరి పెదవడ్లపూడిలో జిల్లా పరిషత్ స్కూల్ కానీ, హాస్పిటల్ కానీ, మరి పంచాయతీ బిల్డింగులు కానీ ఆయన ద్వారా వచ్చినాయి. ఈరోజు మరి ఇంత బాగా చేశారు కాబట్టి మనం ఆయన్ని ఎక్కడున్నా మనం గుర్తుంచుకునే విధంగా చేశాడు. మనం ఈ రోజు మనం ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. కానీ మనం కూడా సహకరించి అందరూ నాగభూషణం గారికి చేయూతనివ్వాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాగభూషణం గారికి, పెద్దలకి నా నమస్కారం.